ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలనే సంకల్పంతో ప్రభుత్వ వైద్య రంగాన్ని బలోపేతం చేస్తూ ప్రజారోగ్యమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని నెహ్రూ నగర్ 1లో 1.36 కోట్ల వ్యయంతో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ పేరుతో నిర్మించిన పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మంత్రి ప్రారంభించారు. అనంతరం ఫార్మసీ ల్యాబ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిని అంతా తిరిగి చూశారు. పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల ద్వారా పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన తెలిపారు. 1,01,00,000 నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్ నిధులు, 35 లక్షల మున్సిపల్ సాధారణ నిధులతో మొత్తంగా కేంద్ర రాష్ట్ర నిధులతో పాటు మున్సిపల్ సాధారణ నిధులు వెచ్చించి ఆసుపత్రుల నిర్మాణాలు చేపట్టి ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించేందుకు శ్రీకారం చుట్టడం సంతోషంగా ఉందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలులో క్రీడా మైదానం, 100 పడకల ఆసుపత్రి, చిన్న కాతిరేవు బ్రిడ్జిలను పూర్తిస్థాయి అనుమతులతో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామన్నారు.
సార్ ఒకసారి ప్లీజ్ సార్ ఒకసారి.
ఫుల్ ఫ్లెడ్జ్డ్ అర్బన్ హెల్త్ సెంటర్ని ప్రారంభించుకోవడం అనేటువంటిది చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మున్సిపల్ చైర్మన్ ఆదిబాబు గారు తెలియజేస్తూ, ఇవాళ 1,36,16,000 రూపాయల వ్యయంతో ఈ అర్బన్ హెల్త్ సెంటర్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా మనం సెంట్రల్ గవర్నమెంట్ యొక్క మేజర్ షేరు, స్టేట్ గవర్నమెంట్, అదేవిధంగా మున్సిపాలిటీ, యుఎల్బి అంటాం కదా మున్సిపాలిటీ, వీటి యొక్క సపోర్ట్ తోటి ఈ అర్బన్ హెల్త్ సెంటర్ని మనం ప్రారంభించుకుంటున్నాం. ఇవాళ ఈ ప్రాంతం చూసుకున్నట్లయితే కొంచెం పేదరికం ఎక్కువగా ఉండేటువంటి ప్రజానీకం నివసించేటువంటి ప్రాంతంగాను, అదేవిధంగా వైద్య అవసరాలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంగాను, వైద్య అవసరాలు ఉన్నప్పుడు దూరం వెళ్ళలేని.